హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి fishfry అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎంత బాగుంటుందో సో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కల్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కోవాలండి. కడిగిన తర్వాత ఇందులో మనము కారం 1 టీ స్పూను, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే సాల్ట్ తగినంత, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇక్కడ నేను 2 టీ స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఆయిల్ అనేది కూడా వేసానండి. మీరు ఇప్పుడే ఒకేసారి నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక కాయ వరకు వేసాను. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలండి నీట్గా. సో ఈ మిక్సర్ మొత్తాన్ని మనం ఈ ముక్కలన్నిటికీ కూడా చక్కగా అప్లై చేసేసుకోవాలి. చేపలతో చేసే ఏదైనా కూడా చాలా ఈజీ అండి. అవి త్వరగా కూడా వేగిపోతాయి. అది పులుసైనా ఫ్రై అయినా ఇంకేదైనా. సో చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. అండ్ అలాగే చాలా హెల్దీ అండి, మన కళ్ళకి చాలా మంచిది. సో అందుకని చెప్పేసి వీక్లీ వన్స్ అనేది కంపల్సరీ ఫిష్ అనేది ట్రై చేయండి. సో ఈ విధంగా మనం కలిపిన ఈ మిక్స్ మొత్తాన్ని కూడా ఈ ముక్కలన్నిటికీ కూడా చక్కగా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ అన్నిటికీ అప్లై చేశాను కదా, చూడండి. లాస్ట్లో కొంచెం వచ్చేసి పేస్ట్ అనేది పక్కకు పెట్టాను కదా. సో దీన్ని కూడా మళ్ళీ ఒకసారి సెకండ్ టైం కూడా పై పైన మొత్తం అప్లై చేయాలి. మీరు ఎంత ఎక్కువ అప్లై చేస్తే అంత చక్కగా ముక్కలకి అనేది పడుతుందండి. సో ఈ విధంగా ముక్కలన్నిటికీ కూడా పట్టించుకొని ఒక బాక్స్ అనేది తీసుకున్నాను నేను ఇక్కడ. సో ఒక కంటైనర్ తీసుకొని దాంట్లో పెట్టేసుకోండి. సో దాంట్లో మొత్తం కూడా ఈ ముక్కలన్నింటినీ పెడితే, అంటే దీన్ని మనము డీప్ ఫ్రీజర్లో ఒక 1 or 2 hours అనేది పెడితే ఏంటంటే మనకు ఆ ఉప్పు కానీ కారం కానీ ఆ మసాలాలు మొత్తం కూడా ఈ ఫిష్ ముక్కలన్నిటికీ కూడా చక్కగా పట్టేస్తాయండి. మనం తినేటప్పుడు కూడా ఎంతో రుచిగా ఉంటాయి. సో మీకు అనేది ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. వెంటనే ఫ్రై చేసుకుంటే మనకి ముక్కకు అనేది పట్టదండి, అది పులుసైనా లేదా ఫ్రై అయినా కూడా. సో ఈ ముక్కలతోనే మనము పులుసు కూడా పెట్టేసుకోవచ్చు. ఇలాగ నేను ఒక బాక్స్ అనేది తీసుకున్నాను, దాంట్లోనే మొత్తం కూడా అన్నిటినీ పెట్టేశానండి. పెట్టి దీన్ని మనం డీప్ ఫ్రీజర్లో ఉంచుకోవాలి. సో దీనికి వచ్చేసి ఇంత టైం అంత టైం అనేది లేదండి. సో మీరు ఎంత ఎక్కువ ఎక్కువ సేపు అంటే ఎక్కువ రోజులు కావచ్చు, 1 or 2 days, 3 days, 4 days పెట్టినా కూడా మనకి ఈ ఫిష్ ముక్కలు అనేవి ఏం పాడు కావండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అనేది నేను ఇక్కడ జస్ట్ ఒక 4 to 5 table spoons మాత్రం వేసాను. అంటే తక్కువ ఆయిల్లో మనము ఫ్రై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చేప నూనె అనేది, అంటే చేపల్ని ఫ్రై చేసిన తర్వాత వచ్చే నూనె అనేది మనం రెండోసారి యూజ్ చేసుకోవడానికి యూజ్ అవ్వదండి. అంటే మనం ఆ ఆయిల్ అనేది యూజ్ చేయకూడదు, మంచిది కాదు. సో అందుకని తక్కువ ఆయిల్లోనే మనము ఎప్పుడైనా ఇలాంటి ఫ్రైస్ అనేవి చేసుకోవాలి. సో చికెన్ ఫ్రై కానీ ఇలాగా fishfry కానీ కొంచెం తక్కువ ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి ఆయిల్ అనేది తక్కువ పడుతుంది. అండ్ అలాగే ఈ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత జస్ట్ ఒక వన్ సైడ్ అనేది మనము తిప్పేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అనేది మాత్రమే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఒకవైపు. అది కూడా మనము లో టు మీడియం ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే ఏంటంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ విధంగా కాల్చుకుంటూ ఉండాలి వీటిని. సో మనకి వన్ సైడ్ అయితే చాలా క్రిస్పీగా కాలాయి. సో రెండో వైపు కూడా మరొక 5 మినిట్స్ అనేది మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి మనకి ఇక్కడ బబుల్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవ్వలేదు. సో నేను ఇక్కడ యూజ్ చేసింది ఏంటంటే వేరుశనగ నూనె. ఈ వేరుశనగ నూనెకి ఏంటంటే మనకి బాయిలింగ్ పాయింట్ అనేది హైలో ఉంటుందండి. సో మీరు ఏ నూనె తీసుకున్నా కూడా దీన్ని వచ్చేసి మనము మన ఇండియన్కి సంబంధించిన వంటలు అనేవి చేసుకోవాలంటే సో దానికి పర్ఫెక్ట్గా సరిపోయింది వేరుశనగ నూనె. చాలామంది స్మెల్ వస్తుంది అది ఇది అంటారు, కానీ దానంత హెల్దీ అయితే నాకు తెలిసి వేరే ఏదీ లేదండి. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా మనకి సోసో బ్రాండ్స్ అన్నీ కూడా వస్తున్నాయి కదా. సో ఏదైనా కానీ వేరుశనగ నూనె అనేది మనం ఎక్కువగా ప్రిఫర్ చేస్తే చాలా మంచిది. ఇప్పుడు ఇవి మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. దీనిపైన నేను ఈ ధనియాల పొడి ఉంది కదండి, ధనియాల పొడిని అలా స్ప్రింకిల్ చేస్తాను. సో ఇదేంటంటే ఒక రకమైన టేస్ట్ అండి, అదొక మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే ఇది ప్రతిసారి కూడా ఇలానే చేస్తాను. సో అందుకని నాకు ఇదైతే ఫేవరెట్. లాస్ట్లో ఈ విధంగా మనం స్ప్రింకిల్ చేసుకొని మనం చక్కగా తినేసేయచ్చు.